హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ స్వదేశీ తయారీ యుద్ధ విమానం తేజస్ ఎంకే వన్ జే కోసం ఇంజన్లను అందించే అమెరికన్ కంపెనీ జిఈ ఏరోస్పేస్ కంపెనీపై భారత్ భారీ జరిమానా విధించినట్టు తెలుస్తోంది జనరల్ ఎలక్ట్రిక్ ఏరోస్పేస్ తేజస్ కోసం ఎఫ్ ఫోర్ జీరో ఫోర్ ఐఎన్ ట్వంటీ ఇంజన్లను అందించడంలో విఫలమైంది నిజానికి జిఈ రెండు వేల ఇరవై మూడులోనే ఇంజన్ల డెలివరీ ప్రారంభించాలి చాలా సందర్భాల్లో ప్రధాని మోదీతో పాటు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అమెరికా పర్యటన సందర్భంగా ఆలస్యాన్ని లేవనెత్తినట్లు నివేదికలు తెలిపాయి తేజస్ విమానాల తయారీ వేగంపై భారత వైమానిక దళం ఐఏఎఫ్ అసంతృప్తి వ్యక్తం చేసినట్లు ఆగస్టులో పలు నివేదికలు పేర్కొన్నాయి మొదటి విమానం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఐఏఎఫ్కే అందించాలి అయితే తేజస్ తయారీదారు హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగుకు డెలివరీని అంచనా వేసింది ఆగస్టు నాటికి జీ ఏరోస్పేస్ ఎఫ్ ఫోర్ జీరో ఫోర్ ఇంజన్ల డెలివరీ ఒక సంవత్సరం పాటు ఆలస్యం చేసింది సప్లై చైన్ సమస్యల వల్ల ఆలస్యమైనట్లు కంపెనీ నివేదించింది అయితే మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికే ఇంజన్ల డెలివరీ ప్రారంభించాల్సి ఉంది అయితే ప్రస్తుతం మార్చ్ లేదా ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాటికి డెలివరీ ప్రారంభిస్తామని హామీ ఇచ్చింది ఇంజన్ల డెలివరీలో జాప్యం కారణంగా ఐఎఫ్ పోరాట సంసిద్ధతపై ప్రభావం పడుతోంది తేజస్ విమానాల తయారీ వేగాన్ని పెంచాలని హెచ్ఏఎల్ని కోరింది ఈ నేపథ్యంలోనే జీఈ కంపెనీకి వ్యతిరేకంగా భారత భారీ పెనాల్టీ విధించినట్టు తెలుస్తోంది ఒప్పందంలోని నిబంధనల ప్రకారమే ఆలస్యానికి పలుమార్లు పెనాల్టీలను వేసినట్టు తెలుస్తోంది ఎల్ రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఒప్పందం ప్రకారం తొంభై తొమ్మిది ఇంజన్లను సరఫరా చేయాల్సి ఉంది డెలివరీల జాప్యంలో అమెరికా ఉత్తరి వ్యూహాలు ఏమీ లేవని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి ఈజీ టైఅప్ అయిన దక్షిణ కొరియా సంస్థ ఆర్థిక సమస్యల కారణంగా ఇంజన్ విడి భాగాలను అందించలేకపోయిందని చెప్పారు దీనికి పరిష్కారంగా ఆ టెక్నాలజీని భారత్కు అందించాలని వాటిని ఇక్కడే తయారు చేయవచ్చని ప్రభుత్వం జీఈకి తెలిపింది ఇటీవల భారత రక్షణ వ్యవస్థను మరింత పటుబి మరింత పటిష్టం చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది ఇందులో భాగంగా మరో వంద తేజస్ ఎంకే వన్ జే యుద్ధ విమానాలను కొనుగోలు చేయనుంది వైమానిక దళం మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాల స్థానంలో అదనంగా వంద తేజస్ ఎంకే వన్ జే యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని నిర్ణయం తీసుకుంది వివరాల్లోకి వెళితే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ నుంచి అదనంగా వంద తేలికపాటి యుద్ధ విమానాలు తేజస్ మార్క్ వన్ జే యుద్ధ విమానాలను భారత వైమానిక దళం ఆర్డర్ ఇవ్వనుందని సీనియర్ రక్షణ అధికారులు తెలిపినట్లు ప్రముఖ మీడియా తెలిపింది స్వదేశీ ఏరోస్పేస్ పరిశ్రమకు ఊతమిచ్చేలా మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాల పాత ఫ్లీట్ స్థానంలో మరో వంద తేజస్ మార్క్ వన్ జే యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు ఈ ప్రాజెక్టులకు సంబంధించిన ప్రతిపాదనను రక్షణ మంత్రిత్వ శాఖకు సమర్పించామని త్వరలోనే ఈ ఉత్తర్వులు త్వరలోనే ఈ ఉత్తర్వులకు క్లియరెన్స్ వచ్చే అవకాశం ఉందని అధికారులు తెలిపారు రానున్న కొన్నేళ్లలో మూడు వందల తేజస్ మార్క్ వన్ యుద్ధ విమానాలు భారత వైమానిక దళంలో చేరనున్న కంటే ఎక్కువ స్వదేశీ భాగాలతో స్వదేశీ రూపకల్పన అభివృద్ధి తయారు చేయబడిన ఆధునిక ఫోర్ ప్లస్ జనరేషన్ యుద్ధ విమానం స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన యాక్టివ్ ఎలక్ట్రానిక్లీ అరే రైడర్ బియాండ్ విజువల్ రేంజ్ క్షిపణి ఆధునిక ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్ ఎయిర్ టు ఎయిర్ ఇంధన నింపడం సామర్థ్యాలతో తేజస్ ఎంకే వన్ జే ఐఏఎఫ్ నిర్వహణ అవసరాలను తీర్చగలదని భావిస్తున్నారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చే